నమస్కారం ఫ్రెండ్స్. ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఇది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు నటిస్తూ ఈ సమ్మిట్ని భూములు కట్టబెట్టడానికి ఒక మాధ్యమంగా మాత్రమే ఈ సమ్మిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిపై ఆర్టిఫిషియల్ మాటలొద్దు, దీనిపై వితండవాదాలు వద్దు. క్లియర్ కట్గా ఈ గ్లోబల్ సమ్మిట్ ఫ్యూచర్ సిటీలో ఉన్న భూములను అనర్హులకు తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో లేదా ఉచితంగా కేటాయించడానికి ఒక గ్లోబల్ సమ్మిట్ అనే పేరుతో ఒక భూదాన్ మూమెంట్, అంటే భూదానం చేసే ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తున్న కుట్ర ఇది. దీంట్లో ఒక్క వర్డ్ కూడా నేను విత్డ్రా చేసుకోను. అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ని మీరంతా చులకనగా ఎందుకు వివరిస్తున్నారు, ఎలా అనుకుంటున్నారు? దీనికి బలమైన కారణాలు ఉన్నాయా? మరి గ్లోబల్ సమ్మిట్కి నాలుగు వేల పైచిలుకు ఆహ్వానాలు పంపితే ఆరు వందల మంది సంసిద్ధులైతే రేపు ఈ గ్లోబల్ సమ్మిట్కి ఎంతమంది వస్తారు? దాంట్లో లోకల్ వ్యాపారవేత్తలు ఎంతమంది? దాంట్లో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎంతమంది? దాంట్లో మేకప్ వేసి ఫారెన్ డెలిగేట్స్లా యాక్టింగ్ చేసేవాళ్ళు ఎంతమంది? ఇవి మూడు ప్రశ్నలు, ముఖ్యమైన ప్రశ్నలు. అసలు ఈ గ్లోబల్ సమ్మిట్కి ఒక బేసిస్ లేదు. తెలంగాణ రైజింగ్ అనే దానికి ఒక అర్థం లేదు. తెలంగాణ రైజింగ్ అంటే అర్థమేమి? తెలంగాణ ఎలా ఆవిర్భవిస్తుంది? దీనికి మీరు చెప్పబోయే సమాధానం ఏమి?
ఒక టూరిస్ట్ హబ్లా మారుస్తాం తెలంగాణకు అని చెప్పిన ముఖ్యమంత్రి రీట్ రీసెంట్ సర్వేలో భారతదేశంలో పదో స్థానంలో ఉంది. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, కేరళ, ఇతర రా రాజ్యాలు మనకన్నా ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ పైన ఉంటే మనం టూ పాయింట్ ఫైవ్ మిలియన్ విజిటర్స్తో టెన్త్ ప్లేస్లో ఉన్నాం. అంటే దీన్ని టూరిస్ట్ హబ్గా మారుస్తాము. టూరిస్ట్ హబ్గా మారుస్తాము అనడంలో ఔచిత్యం ఏముంది? టూరిస్ట్ హబ్ అంటే ఏమి? మన దగ్గర టూరిజం అంటే రామోజీ ఫిలిం సిటీ, గోల్కొండ, చార్మినార్. మళ్ళీ మళ్ళీ ఈ మూడు చూపించి మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఇది క్లియర్గా ఉండాలి. రామోజీ ఫిలిం సిటీ, గోల్కొండ, ఆ బొంద చార్మినార్, ఈ మూడే ఎన్నిసార్లు ఎంతమందికి ప్రచారం చేసి చూపిస్తారు? అందుకోసమే two point five million tourist one ఇయర్లో వచ్చారు. సరే, ఇది అలా ఉంది. టూరిజంగా హైదరాబాద్ తప్ప మీరు తెలంగాణలో ఇతరత్ర ఏది మీరు చూపించలేరు. పోతే మళ్ళీ వరంగల్కి రెండు వందల కిలోమీటర్ల దూరం పోయి ఒక చిన్న చెరువు చూపించేది తప్ప మీ దగ్గర చూపించడానికి సంసిద్ధమైన ఏరియాస్ ఏమీ లేవు. ఇది తెలంగాణ టూరిజం యొక్క పొటెన్షియల్. పొటెన్షియల్ చాలా ఉంది, కానీ వీళ్లకు చూపించదలుచుకుంది ఒక రెండు బొందలు, ఒక కోట, ఒక మ్యూజియము లేదా రామోజీ ఫిలిం సిటీ. ఇది టోటల్ తెలంగాణ టూరిజంలో ఉండే ముఖ్య అంశాలు ఇవి. ఇది వీళ్ళ లెవెల్. నేను ఈ టూరిజం పరంగా తెలంగాణను ఎలా డెవలప్ చేయాలి అని ఒక వీడియో చేశాను ఒక one one and half year back. అలా డెవలప్ చేయాలి. తెలంగాణ దేనికి ఫేమస్ అంటే లిక్కర్కి ఫేమస్. అంటే లిక్కర్ని చీప్గా అమ్మితే, సెలెక్టెడ్ ప్లేసెస్లో అమ్మితే, ఒక హబ్ తయారు చేస్తే డెఫినెట్లీ తెలంగాణ టూరిజం మ్యాప్పై బ్రైట్గా కనిపిస్తుంది.
అంటే ఇది అబ్సర్డ్ సజెషన్ కావచ్చు, కానీ మనం దేనికి ఫేమస్ అంటే దానికే ఫేమస్. సో దాంట్లోనే మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. అర్థమైందా? అంటే మనము ఇండియాలోనే చాలా క్లాసిక్ పబ్స్ కట్టాలి, గేమింగ్ సెంటర్స్ పెట్టాలి. అంటే టూరిజం అట్రాక్ట్ చేయాలంటే ఇక్కడ న్యాచురల్ వ్యూస్ ఏం లేవు, ఉన్నా మీరు దాన్ని హైలైట్ చేయలేరు కనుక మీ పరిస్థితి ఇంత దౌర్భాగ్యంగా ఉంది. అయితే అది పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ ఈ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఈ పేర్లు బాగా ఈ ఐఏఎస్ ఆఫీసర్లు మీకు సజెస్ట్ చేసిండ్రు, అవి పెడుతున్నారు. కానీ గత ఐదేండ్లుగా, గత రెండు మూడేండ్లుగా తెలంగాణలో ఏం ప్రోగ్రెస్ జరిగింది అని అడిగితే ఏమని చెప్తారు? తెలంగాణలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, జాబ్స్ పరంగా, ఇండస్ట్రీస్ పరంగా ఏమి ఏమి డెవలప్మెంట్ జరిగింది? మనం గమనిస్తే జీసీసీ, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్, ఈ జీసీసీ అనే దాన్ని మనోళ్ళు ఎట్లా వాడుకుంటున్నారో ఇప్పుడు ఆంధ్రాలో గూగుల్ డేటా సెంటర్ లాగా వాళ్ళు వాడుకుంటున్నారు. అసలు జీసీసీ అంటే అర్థమేమి? గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అంటే అర్థమేమి? దానికి ఒక రూపురేఖలు ఉన్నాయా? ఇవాళ రేపు అందరూ జీసీసీ జీసీసీ అంటున్నారు. ఒక ఆఫీస్లో ఎనిమిది పది మంది ఎంప్లాయీస్గా పెట్టి దానికి ఒక ఫోటో తీసి దాన్ని జీసీసీ అంట. అంటే కాల్ సెంటర్ ఒక simple world wide queries solve చేసే సెంటర్. అంటే ఒక కాల్ సెంటర్ పెట్టి దాన్ని కొత్త పేరు పెట్టిండ్రు, ఏమంటే జీసీసీ, గ్లోబల్ కేపబిలిటీ సెం ఈ సెంటర్స్ అని. అంటే అక్కడ ఏమంటే కాల్ హ్యాండ్లింగ్ ఉంటుంది, ఓవరాల్ వరల్డ్లో వచ్చే కాల్స్ లేదా ట్రబుల్ షూటింగ్ కాల్స్ లేదా వాళ్ళ లాజిస్టిక్స్ లేదా వాళ్ళ టోటల్ అంటే బ్యాక్ ఎండ్ కంట్రోల్ చేసేదంతా జీసీసీ అని. అది కూడా లేదు ఇప్పుడు, అది కాల్ సెంటర్ కూడా కాదు, ఏం కాదు, బ్యాక్ ఎండ్ కూడా అది జస్ట్ ఒక స్టాఫ్ టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే దాన్ని ఒక జీసీసీ అని చెప్పేసి, అంటే అందరూ అన్ని గ్లోబల్ ఆఫీసెస్ అన్ని జీసీ జీసీసీ వల్ల మన స్టేటుకు లాభం లేదు. గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంత లాభమో జీసీసీ వల్ల లాభం అంతే ఉంది. జీసీసీ అంటే ఒక ఆఫీసు, దాంట్లో ఎంప్లాయీస్, అంటే టూ టైర్ ఎంప్లాయీస్, కొద్దిగా కాల్ హ్యాండ్లింగ్ ఉంటుంది. ఇది ఒక జీసీసీ. దీనికి జబ్బలు తడుచుకొని మీసాలు తిప్పి సన్నాసులు అంటే వీళ్ళే. అంటే జనాలంతో చెవుల పువ్వు పెట్టుడు అంటే ఇదే. జీసీసీ జీసీసీ ఏం లేదు, జీసీసీ అంటే ఏం లేదు. ఓ చిన్న ఆఫీసు, దాంట్లో పది మంది ఎంప్లాయీస్. పెద్ద ఆఫీస్ అయితే ఓ యాభై వంద మంది ఎంప్లాయీస్, దాంట్లో తెలంగాణ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇది తెలంగాణకు జరిగే మేలు. ఇక్కడ కూడా ఆఫీస్ పెట్టి దాంట్లో బయట వాళ్ళని ఒక యాభై మందిని పెట్టుకొని పది మంది ఆఫీస్ బాయ్లను పెట్టుకుంటే అది జీసీసీ వల్ల మీకు వచ్చే లాభం ఏమి? ఇది నేను అడుగుతున్న సూటి ప్రశ్న. నేను ఇలా ఇలాంటి వెయ్యి ప్రశ్నలు వేస్తా, బుర్ర బద్దలైపోతుంది. ఈ గ్లోబల్ ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ అది ఎంత కాలము? ఇరవై రెండేళ్ళట. అసలు పొలిటికల్ స్టెబిలిటీ గురించి నేను లాస్ట్ వీడియోలో మాట్లాడా. పొలిటికల్ స్టెబిలిటీ లేకుండా మీరు పంచవర్ష ప్రణాళిక కూడా వేయలేరు. మీరు ఇరవై ఏళ్ళ ప్రణాళిక ఎందుకు వేస్తున్నారు? గాలి దుమారం వస్తే పార్టీలు లేచిపోయే కాలం ఇది. ఇప్పుడు గ్లోబల్ సమిట్, ఈ గ్లోబల్ సమిట్ ప్రా ప్రాక్టికలీ అక్కడ రియల్ ఎస్టేట్ని బలపరచడానికి అందరూ చందాలు వేసుకొని చేస్తున్న సమిట్ ఇది. నాకు అందుతున్న సమాచారం ఏమంటే ఈ గ్లోబల్ సమిట్కి లోకల్ ఎవరున్నారో వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు చందాలు వేసుకొని ఈ గ్లోబల్ సమిట్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ప్లాట్లు అమ్మడానికి, ప్లాట్లు అమ్మడానికి ఒక ఇండస్ట్రియల్ సమిట్ పేరు చెప్పి దానికి ఒక గ్లోబల్ అనే నామకరణం చేసి ఇప్పుడు అక్కడ ప్లాట్లు అమ్మడం చేసే కుట్ర ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ గ్లోబల్ సమిట్ కావాలనే అక్కడ ఎందుకు పెట్టాలి? ఇప్పుడు హైటెక్స్ ఉంది కదా అక్కడ వెస్ట్ హైదరాబాద్లో, హైటెక్స్ అన్నీ పెడతారు కదా, కోళ్ళ ఇది కూడా హైటెక్స్ని పెడతారు, బర్రెల పాడి ప పరిశ్రమ కూడా హైటెక్స్లోనే. పాడి పరిశ్రమ ఎక్కడ పెట్టాలి? ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెట్టాలి. పౌల్ట్రీ ఎగ్జిబిషన్ ఎక్కడ పెట్టాలి? ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెట్టాలి, ఎన్టీఆర్ స్టేడియంలో పెట్టాలి. మీరు తీసుకుపోయి హైటెక్స్లో పెడితే ఎవడొస్తాడు? అంటే ప్రభుత్వాలు ఇంత అసహ్యంగా ప్రవర్తిస్తున్నాయి. ప్రతి ఒక్కటి హైటెక్స్ పెట్టినప్పుడు గ్లోబల్ సమిట్ హైటెక్స్లో పెట్టకుండా తీసుకో తీసుకొని వచ్చి ఇక్కడ ఎందుకు పెట్టాం? చెట్ల మధ్యలో, పుట్టాల మధ్యలో. ఎందుకంటే ఇక్కడ ప్లాట్లు అమ్ముకోవాలి, మెయిన్ ఎజెండా అది. తెలంగాణ బాగుపడాలి, హైదరాబాదు గ్లోబల్ సిటీ కావాలని ఏం లేదు. ఇప్పుడు మీరు అనుకున్న టార్గెట్ నిర్వహణ ఇది ఫుల్ఫిల్ కావడానికి అక్కడ ఒక గ్లోబల్ సమిట్ అని ఒక పేరు పెట్టి అన్ని టెంట్లు పెట్టి వాళ్ళకు టీ కాఫీలు ఇచ్చి భూములు దానం చేసి చేతులు దులుపుకొని జేబులు నింపుకొని వెళ్ళిపోవాలి. ఇది గ్లోబల్ సమిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఈ ఏరియా డెవలప్ కావాలని ఏం లేదు. మనం చూసినాం కదా, తుర్కయాంజాల్ హెచ్ఎండి యాక్షన్ పెడితే డెబ్బై వేలు పెడితే కుక్కలు తీసుకోవాలి. అంటే ఫ్యూచర్ భవిష్యత్ అదే. నేను ఎన్నిసార్లు చూపించిన మీకు, ఆది బట్లనే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతున్నా అక్కడ పిచ్చి మొక్కలు తప్ప ఏం లేవు అక్కడ.
ఓఆర్ఆర్ పరిస్థితి ఉంటే ఆర్ఆర్ఆర్ దాకా పోయి నేను గ్లోబల్ సమ్మిట్లు చేస్తా అంటే, ఇప్పుడు నాలుగు వేల మందిని పిలిస్తే ఆరు వందల మంది వస్తుండ్రు. ఆరు వందల మంది ఇప్పుడు ఆ ఫ్లైట్ ప్రాబ్లం వల్ల ఎంతమంది వస్తారో ఎంతమంది రారు కూడా తెలియదు. అంటే ఎంత కుట్రపూరితమైన, అంటే ప్రజల మీదనే కుట్ర. ఫస్ట్ ఏమన్నారు, ఈ ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యలో అంత హెచ్ఎంఆర్ రీజన్ అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఒకటేమో పెరి అర్బన్ జోన్ అట. ఇప్పుడు మున్సిపాలిటీలు కలిపినని అది సెంట్రల్ అంటే డెవలప్ కా అయ్యే ఎకానమీ అట. ఒకటేమో క్యూర్ అట, సెంట్రల్ అర్బన్ అట, సెంట్రల్ అర్బన్ ఒకటి, ఇంకోటేమో పెరి అర్బన్ ఒకటి, ప్యూర్ అట. బయటిదేమో అగ్రికల్చర్ జో జోన్ అట. అసలు ఏం పిచ్చోళ్ళు అనుకున్నారా ఏంది? ఫస్ట్ ఏమో హెచ్ఎంఆర్ రీజన్ అని అమ్మిండ్రు, హెచ్ఎంఆర్ అయిపోయింది. తర్వాత ring road, rail road, road మీద రోడ్డు. ఇప్పుడు ఏం కావు చూడండి. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ చేసి ఆ ఎవడెవడ ఏంటంటే జేబులు వేసుకుంటాడు, వేసుకొని వెళ్ళిపోతారు. ఆ భూములు ధారాదత్తం చేసి ఇక దాన్ని ఇడిచిపెడతారు, గాలికి ఇడిచిపెడతారు. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏమంటే పన్నెండు వరుసల రహదారి. అదొక పనికి మాలిన రహదారి, అది ఎవ్వనికి పనికిరాని రహదారి. ఇప్పుడు లాస్ట్కి ఏమవుతుంది అంటే ఈ గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఈ ఫ్యూచర్ సిటీ రీజన్లో పరిస్థితి ఎట్లుంటుంది నేను చెప్తాను. ఈ గ్లోబల్ సమ్మిట్లో ఇవ్వనివానికి ఏమేమి ఇవ్వాలి ఇవ్వాలి. ఇంకోటి గ్లోబల్ సమ్మిట్లో వచ్చే వాళ్ళంతా వెస్ట్ హైదరాబాద్లో ల్యాండ్స్ అడుగుతున్నారు. వెస్ట్ హైదరాబాద్ అంటే మోకిల బయట ల్యాండ్స్ అడుగుతున్నారు వాళ్ళు, ఇక్కడ ల్యాండ్స్ అడుగుతలేరు. వీళ్ళు నా కొడుకులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఫ్యూచర్ సిటీ అందరికీ అంటిద్దామని చూస్తున్నారు, కానీ అంటుకోదు. ఇక్కడ అంటుకునేదంతా అక్కడనే అంటుకుంటారు. అందరికి అక్కడ కావాలి, ఇక్కడ కాదు. నువ్వు ల్యాండ్ ఇస్తే అక్కడికి కానీ ఇక్కడ వద్దంటారు చూడండి చాలా మంది. అది ఇంటర్నల్ జరుగుతుంది కూడా, అది బయటకు వస్తలేదు. ఈ ఫ్యూచర్ సిటీ సిటీ గ్లోబల్ సమ్మిట్ తర్వాత వీళ్ళు హైప్ చేసిన దానికి ఆరు నెలలలో అన్ని రేట్లు సగం అవుతాయి. ప్రతి ఒక్క రేటు సగం అవుతుంది ఫ్యూచర్ సిటీలో. ఎందుకంటే ఈ గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఇంకా ఏం అజెండా లేదు. గాల్ఫ్ దానికో రెండు వందల ఎకరాలు, ఎకరాలు ఎకరాలు ఇస్తే దాన్ని డెవలప్ చేసి కమర్షియల్ వయబిలిటీ లేదు దేనికి. ఫ్యూచర్ సిటీ దిక్కు ప్రభుత్వం కట్టాలి తప్ప ప్రైవేట్ వాళ్ళు ఏం కట్టినా దానికి ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేదు. కాబట్టి ఆ ఏరియా డెవలప్ కాదు. కొంగర్కలానే కాలేదు, ఆదిబట్లనే కాలేదు. అక్కడి నుంచి ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉన్న ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్ అవుతుందా? కానే కాదు, ఖచ్చితంగా కాదు. రాసి పెట్టుకోండి, నేను రాసిస్తున్నా, ఆరు నెలల్లో రేట్లు సగం అవుతాయి. ఎవ్వడు కొనకండి అక్కడ. ఇది కొనడానికి చేసిన కుట్ర తప్ప తెలంగాణ రైజింగ్ అనేది ఒక టైటిల్ పెట్టేసి మందిని హౌలాగాండ్లు చేసే పని. కాబట్టి ఈ ఫ్యూచర్ సిటీ దిక్కు మీరు ఇప్పుడు ఈ రేట్లలో ఎక్కడ కొనబాకండి. నేను క్లియర్లీ వార్నింగ్ ఇస్తున్నా మీ అందరికి. అయినాక కూర్చొని ఏడిస్తే ఇరవై ఐదు ఏళ్ళ వరకు ప్లాట్లు పెట్టుకొని కూర్చోవాలి, కుక్కలు కూడా దేకవు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ఇదైతే చెప్తున్నా. ఈ గ్లోబల్ సమ్మిట్ తెలంగాణ కోసం కాదు, హైదరాబాద్ కోసం కాదు. ఫ్యూచర్ సిటీలో ల్యాండ్ లాంటి చేయడానికి డీల్స్ జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే వెస్ట్ హైదరాబాద్లో కూడా కొంత ల్యాండ్ డీలింగ్ జరగవచ్చు అని నాకు అందుతున్న సమాచారం. కాబట్టి ఈ తొక్కల గ్లోబల్ సమ్మిట్ అనేది చాలా హాస్యాస్పదమైన సమ్మిట్ ఇది. అందరు నవ్వుకుంటున్నారు. కావాలని టెంట్లు వేసి నయమేమంటే వానదేవత కరుణిస్తుంది, లేకపోతే వాన కూడా పడింటే ఈ సమ్మిట్కి ఈ మంత్రులు ఈ కార్యకర్తలు తప్ప ఎవ్వడు వచ్చేటోడు కాదు అక్కడ. కాబట్టి అందరూ అలర్ట్ అయిపోండి. ఫ్యూచర్ సిటీ దిక్కు మీరు ప్లాట్స్ కొనకండి, కొంటే తీవ్రంగా నష్టపోతారు. ఈ గ్లోబల్ సమ్మిట్ అంతా షామ్, ఇది కనికట్టిది. ఎందుకంటే నేను క్లియర్గా చెప్పిన, ఆదిబట్లనే డెవలప్ కాలేదు, కొంగర్కాలం డెవలప్ కాలేదు, ఫ్యూచర్ సిటీ ఎట్లా డెవలప్ అవుతుంది? ట్వంటీ కిలోమీటర్స్ అక్కడి నుంచి. సారీ, ఈ ట్రాప్లో ఎవరు పడకండి. ఒక్కసారి గ్లోబల్ సమ్మిట్ అయితే రేట్లు ఎక్కడో పోతాయి, ఎక్కడ పో సగం అవుతాయి. ఇప్పటికే పడిపోయినాయి, పడిపోయినందుకే అక్కడ గ్లోబల్ సమ్మిట్ పెట్టిండ్రు. మొత్తుకున్న ఫ్యూచర్ సిటీకి డిమాండ్ లేదు. వెస్ట్ హైదరాబాద్ బిల్డర్స్ ఎవ్వడు ఒప్పుకుంటలేడు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కోసం. కాబట్టే కసితోని పండ్లు విరుస్తూ ఈ గ్లోబల్ సమ్మిట్ చేస్తున్నారు తప్ప స్వతహాగా అక్కడ జరిగేది ఏమీ లేదు. యాక్టివిటీ అంతా triple one G O, triple one G O, Mokila, ఇప్పుడు జరిగే హెచ్యు ల్యాండ్ ఆక్షన్స్, కోకాపేటు ఇటు దిక్కే ఉంది. కానీ వీళ్ళు అనుకుంటున్నట్టు ఫ్యూచర్ సిటీలో ఎలాంటి డెవలప్మెంట్ ఫ్యూచర్లో కాదు. దానికి ఇరవై ఏండ్ల సమయం ఉంది అని అందరికీ తెలియజేసుకుంటూ అందరూ అప్రమత్తంగా ఉండాలి. కావలిస్తే మీరు గ్లోబల్ సమ్మిట్కి పోండి, మీరే నవ్వుకొని కడుపు పట్టుకొని నవ్వుకొని రిటర్న్ వచ్చి నాకే వీడియోలు వేసి చూపియండి. ఎందుకంటే నాకు తెలుసు అక్కడ ఏమవుతుంది, ఏం జరగబోతుందని. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండాలి. ఈ గ్లోబల్ సమ్మిట్ని అస్సలు సీరియస్గా తీసుకోవద్దు అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరూ జాగ్రత్తగా ఉండాలి.
బ్యాంకులలో డబ్బులు క్యాష్ పదిలంగా పెట్టుకోండి. ఎందుకంటే టోటల్ ఎకానమీ క్రాష్ అవుతుంది, స్టాక్ మార్కెట్స్ క్రాష్ అవుతున్నాయి, అన్నీ క్రాష్ అవుతాయి. కాబట్టి మీరు అతి జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్ క్రాష్ కావడంలో నంబర్ వన్ స్పాట్లో ఉంది. మీరు గిన రిస్క్ తీసుకొని ఇప్పుడు డబ్బులు పెట్టిందంటే సగానికి సగం ఆవిరైపోతాయని అందరికీ వార్నింగ్ ఇస్తూ నమస్కారం.